మిత్రులందరికీ నమస్కారం. A P mega D S C twenty twenty ఫైవ్కి సంబంధించి general Knowledge క్వశ్చన్స్ ఇక్కడ ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. ఇంకా ఎవరైనా ఇంతకుముందు చూడలేనట్టయితే one to twenty five questions నేను ఆల్రెడీ చేశాను, అది మీరు ఛానల్ వెళ్ళి చూడొచ్చు. అలాగే ఇక్కడ పైన ఐకార్డ్స్ దగ్గర కూడా నేను అది ఆ వీడియో లింక్ కూడా ఇస్తాను, అక్కడ నుంచి కూడా మీరైతే ఆ ప్రాక్టీస్ క్వశ్చన్స్ అన్ని కూడా చూడొచ్చు. ఇక్కడ ఎటువంటి ఆ క్వశ్చన్స్ ఆబ్జెక్టివ్స్ అడగకుండా డైరెక్ట్గా క్వశ్చన్ ఆన్సర్ అనేటువంటి ఉంది. ఇప్పుడు చివరి క్షణాల్లో ఈ స్టాటిక్ GK అనేటువంటిది ఏదైతే ఉందో general Knowledge సంబంధించి ఈ మాక్ టెస్ట్ ఆల్రెడీ వచ్చాయి కదా ఇరవై తారీఖు నుంచి, దానికి అనుగుణంగా దాన్ని ఆధారంగా చేసుకొని ఇక్కడైతే చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి సో ఆ విధంగా మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ నొక్కి ఆల్ అంతకు చూసుకుంటే నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇందుకు సంబంధించి మీ యొక్క సజెషన్స్, ఫీడ్బ్యాక్ ఇచ్చినట్లయితే అవన్నీ కూడా ఇంక్లూడ్ చేసి అవన్నీ కూడా కన్సిడర్ చేసి ఇంకా మంచిగా ప్రశ్నలు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. లేట్ చేయకుండా మనం ఇక్కడ వీడియోలో అయితే వెళ్ళిపోతాం. మీరు అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు ఒక ప్రతి ఒక్క బిట్ కూడా చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి నేను భావిస్తున్నానండి. ఇరవై ఆరవ ప్రశ్న చూడండి, అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు అంటే మే ఇరవై రెండున జరుపుకుంటారు. నెక్స్ట్ ఇరవై ఏడవ ప్రశ్న, ద్వితీయ ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు మధ్యనైతే జరిగింది. ఇరవై ఎనిమిదవ ప్రశ్న, రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని ఈ రాష్ట్రాన్ని పిలుస్తారు? సమాధానం ఆంధ్రప్రదేశ్ అండి. ఇరవై తొమ్మిది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పక్షి ఏది అంటే గులాబీ రంగు చిలుక అనేటువంటిది ఉంటుంది. ముప్పైవ ప్రశ్న, స్వరాజ్యం నా జన్మ హక్కు అని నినాదాన్ని ఇచ్చినది ఎవరు అంటే లోకమాన్య బాలగంగాధర్ తిలక్ అండి. ముప్పై ఒకటో ప్రశ్న, ఫుట్బాల్ జట్టులో ఆటగాళ్ల సంఖ్య ఎంత అంటే ఒక జట్టులో పదకొండు మంది ఉంటారు, అందరు కూడా ఆడతారు రెండు జట్లకైతే. ముప్పై రెండవ ప్రశ్న చూడండి, తెలుగు భాష దినోత్సవాన్ని ఎవరి జయంతిని పురస్కరించుకొని జరుపుకుంటారు అంటే గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతిని పురస్కరించుకొని తెలుగు భాష దినోత్సవాన్ని అయితే జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఒపెక్ ఓపీఈసీని విస్తరించండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది చూసుకున్నట్లయితే Organisation of Petroleum Exporting Companies అనేటువంటిది వస్తుంది. ఈ మధ్యనే ఇది మనకి మాక్ టెస్ట్లో కూడా రావడం జరిగింది. ఇందుకు సంబంధించి మరి ఎక్కడ ఉంది దీనికి సంబంధించి అంటే మరి ఆస్ట్రియాలో అంటే వియన్నా నగరంలో ఆస్ట్రియా దేశంలో అనేటువంటిది ఉందని చెప్పేసి అక్కడ ఆన్సర్ ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ ముప్పై నాలుగోది చూసుకున్నట్లయితే వందే మాతరం గేయాన్ని రచించినది ఎవరు అంటే బంకిం చంద్ర చటర్జీ. ముప్పై ఐదవది, భారతరత్న పొందిన తొలి ప్రధాని ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ అండి. ఇరవై ముప్పై ఆరవ ప్రశ్న చూడండి, వింగ్స్ ఆఫ్ ఫైర్ గ్రంథాన్ని రచించినది ఎవరు అంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అండి. ముప్పై ఏడవ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఎవరు అంటే నీలం సంజీవరెడ్డి గారండి. ఇలాగా మనకి ముప్పై ఎనిమిదవ ప్రశ్న చూడండి, జ్ఞానపీఠ అవార్డు పొందిన మొట్టమొదటి మహిళ ఎవరు అంటే ఆశాపూర్ణాదేవి గారు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ బెంగాలీ రచనకు కానీ రావడం జరిగింది. ముప్పై తొమ్మిదో చూసినట్లయితే భారతదేశంలో సమాచార హక్కు చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే పన్నెండు అక్టోబర్ రెండు వేల ఐదు. ఇది చూసుకోవాలి. ఆర్టీఐ అని అంటాం కదా మనకి, right to information act two thousand ఫైవ్కి సంబంధించి ఇది మనకు ఈ మెథడ్ దానికి సంబంధించి కూడా వస్తుంది కాబట్టి ఎస్. నాలుగో నలభైవ ప్రశ్న చూడండి, మొట్టమొదటిసారిగా మధ్యాహ్న భోజన పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు అంటే పదహైదు ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై ఐదు అండి. నలభై ఒకటో ప్రశ్న చూడండి, భారతదేశంలో అత్యధికంగా గోధుమలు ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్. సో ఇలాగ మనకి ఆల్మోస్ట్ అన్ని క్షేత్రాల్లో అంటే అన్ని కోణాల్లో మనం ఇక్కడ టచ్ చేయడం జరుగుతుంది. లైక్ జనరల్ నాలెడ్జ్గా వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలు ఇక్కడ మీకు అడగడం జరుగుతుందండి. నలభై రెండవ ప్రశ్న చూడండి, కృష్ణా నదికి అతిపెద్ద సహాయ నది ఏది అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ తుంగభద్ర అండి. ఇందుకు సంబంధించి ఇంకా చాలా ఉన్నాయి. సో భద్ర అనేటువంటిది ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి దీనికే వస్తాయి. ఇంకో రెండు మూడు ఉన్నాయి, అవి మీరు ఒకసారి చూడగలరు. అలాగే నలభై మూడో చూసుకున్నట్లయితే మనకు ఈ నలభై రెండవ ప్రశ్న చూసుకున్నట్లయితే ఇక్కడ కృష్ణా నదికి ఉప సహాయ నది ఏది అడిగింది ఇక్కడ క్వశ్చన్ అడిగాను కదా. సో మనకి మాక్ టెస్ట్లో ఏది వచ్చారంటే గోదావరి యొక్క సహాయ నదులు అని చెప్పేసి అక్కడ ఇచ్చారు. ఓకేనా. సో దాంట్లో మనం చేసుకోవడం జరిగింది ఇంద్రావతి, అలాగే ఇంకొక నది ఏది చేసుకున్నాం, అది మనం ఆన్సర్ కూడా చేసామండి. నలభై మూడోది చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్, ఇక్కడ సామాన్య అని పడింది, సమ్మాన్ యోజన ఎప్పుడు ప్రారంభించబడింది అంటే ఒకటి డిసెంబర్ రెండు వేల పద్దెనిమిదిన ఇది స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మొత్తం ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో అంటే రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఇలాగ సంవత్సరం పొడవునైతే ఆ కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఎవరైతే అర్హులైతారో వారికి ఇవ్వడం జరుగుతుందండి. నలభై నాలుగో ప్రశ్న చూడండి, ప్రపంచంలో అతి చిన్న పక్షి ఏది అని అడుగుతున్నారు. హమ్మింగ్ బర్డ్ అండి. సో ఇక్కడ ఇంకొక ప్రశ్న మనం చూసుకున్నట్లయితే మరి అతిపెద్ద పక్షి ఏది అన్నట్లయితే కనుక ఆస్ట్రిచ్ అండి. ఆస్ట్రిచ్ అంటే అది ఎగరలేని పక్షి కూడా అని మీరు అనుకోవచ్చు. అలాగే ఇక్కడ హమ్మింగ్ బర్డ్ సంబంధించి చూసుకున్నట్లయితే ఇది వెనక కూడా ఎగరగలదు అని చెప్పేసి మనకు ఉంటుంది. మీరు ఒకసారి దీని గురించి కూడా ఇలాంటివి కూలంకషంగా చూడగలరు. నెక్స్ట్ నలభై ఐదో ప్రశ్న చూడండి, ఏ నేలలు వర్షాధార పంటల సాగుకు చాలా అనుకూలంగా ఉంటాయి అంటే నల్లరేగడి నేలలు. అయితే ఇక్కడ ఎర్ర నేలలు కూడా వస్తాయండి, అలాగే వందల నేలలు అని కూడా ఉంటాయి కదా, సో అవి కూడా వస్తాయి. సో మనకి ఎక్కువ ఇక్కడ నల్లరేగడి లే నేలలు అనేవి ఉంటాయి. దీంట్లో దినుసులు, పప్పు దినుసులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ వస్తుంది. దాంతోపాటుగా పత్తి పంట కూడా దీనికి వర్షాధార పంటల్లో అయితే వస్తాయి. ఇది కూడా మీరు ఒకసారి చూసుకోవాలి అగ్రికల్చర్కి సంబంధించి. నలభై ఆరవ ప్రశ్న చూసుకున్నట్లయితే శరదృతువు ఏ మాసాలలో ఉంటుంది అంటే వస్తుంది అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ ఆశ్వ ఆశ్వయుజ మాసం ఉంది కదా, ఆశ్వయుజ మాసం మరియు కార్తీక మాసంలో అనేటువంటిది మనకి శరదృతువు అనేది ఉంటుంది. మొత్తంగా ఇప్పుడు మీరు కామెంట్ చేయండి, మొత్తం ఋతువులు ఎన్నివి, ఆ ఋతువుల పేర్లు ఏంటో మీరైతే కామెంట్ చేయండి. ఒకసారి చెప్పలేమండి, అది కూడా అడగొచ్చు. ఓకేనా? సో ఈ వర్ష ఋతువు తర్వాత వచ్చేటువంటి ఋతు ఋతువు పేరేంటిది అనేది అడగొచ్చు. ఓకేనా? సో మరి ఇలా కూడా అడగొచ్చు. ఓకేనా? మీరైతే కామెంట్ చేయండి. నలభై ఏడవ ప్రశ్న చూడండి, బౌద్ధ మతం యొక్క భాష ఏది అని అడుగుతున్నారు. అక్కడ ఉన్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి భాష జనపద భాష చూసుకున్నట్లయితే పాలి అనేటువంటిది ఉందండి. నెక్స్ట్ నలభై ఎనిమిదవ ప్రశ్న చూడండి, క్రికెట్ ఆటలు ఇప్పటి వరకు అత్యధిక సెంచరీలు చేసిన ఆటగారు ఎవరు అనేది ఇక్కడ సచ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే మనకి సరైన ఆన్సరు సచిన్ టెండూల్కర్ అనేటువంటి ఉంటుందండి. ఓకే, సో నెక్స్ట్ నలభై తొమ్మిది చూసుకున్నట్లయితే తెలుగు భాషా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు అనేది అడిగితే ఆగస్టు ఇరవై తొమ్మిది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు అక్కడ చూసుకున్నట్లయితే మరి ఆగస్టు ఇరవై తొమ్మిదిన గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతిని పురస్కరించుకొని తెలుగు భాషా దినోత్సవాన్ని అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఆ రోజు మనకి స్పోర్ట్స్ డే అని చెప్పేసి కూడా ఉంటుంది. ధ్యాన్ చంద్ జయంతి కూడా ఆ రోజు మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో యాభై ప్రశ్న చూసుకున్నట్లయితే ఈఫిల్ టవర్ ఎక్కడ ఉంది? సరైన సమాధానం మనకి ప్యారిస్. సో మనం ఇక్కడ యాభై ప్రశ్న ఇరవై ఐదు ప్రశ్నలు అయితే చేసుకోవడం జరిగింది. ఈ ఇరవై ఐదు ప్రశ్నలు కూడా మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ఇంకా ఇంతకుముందు చూడలేనట్లయితే అది మీరు అక్కడ ఇక్కడ పైన కూడా ఇస్తాను. అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా మీకు వీడియో అయితే అటాచ్ చేస్తాను, అక్కడ నుంచి కూడా మీరు అవి చూడండి. అలాగే ఈ యొక్క సజెషన్స్ మీకు ఎలా అనిపించే ఈ క్వశ్చన్లు అన్ని కూడా కింద ఇచ్చినట్లయితే చూసే వారికి కూడా అదొక హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను అండి. యూస్ఫుల్ అంటే కనుక, ఇన్ఫర్మేటివ్ అయింటే కనుక, నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే మీరు ఇచ్చేటువంటి ఒక ఎంకరేజ్మెంట్ అండి. సో ఈ ఎంకరేజ్మెంట్ ద్వారా ఇంకా మంచి ప్రశ్నలు నేను చేసే ఆస్కారం ఉంటుంది కాబట్టి చేస్తారని ఆశిస్తూ, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న సింబల్లోకి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేసే ప్రతిదీ కూడా మీకు మొదట నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.